Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఈ టైంకి అసలు ఎప్పుడు లేవలేదనమాట. ఎందుకంటే ఏమో తెలియదు అనమాట, గుర్తులేదు నాకు కూడా. చాలా రోజులైపోయింది వీడియోస్ తీసి, కొంచెం మర్చిపోయాను అనమాట. అండ్ అదైతే డైలీ రొటీన్ అనమాట. ఈ మధ్యలో డైలీ రొటీన్ కూడా చాలా చేంజ్ అవుతుంది. చాలా చేంజ్ అవ్వడం వల్ల వీడియోస్ కంటిన్యూగా తీయలేకపోతున్నా. కాకపోతే ఉన్న వీడియోస్ పెట్టడానికి కూడా నాకు టైం దొరుకుతలేదు అనమాట. టైం అంటే నాకు దొరికిన టైంలో నేను రెస్ట్ తీసుకుంటాను అనమాట. దానివల్ల నేను వీడియోస్ చేయాలి పెట్టాలనుకుంటే నేను రెస్ట్ తీసుకోవడము సాక్రిఫైస్ చేయాలన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ నేను రెస్ట్ తీసుకుంటున్నాను. దానివల్ల వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఉన్న వీడియోస్ పెట్టాలన్నా కూడా టైం పడుతుంది మనకు. మీరు వీడియోస్ చూసినంత సులభం కాదనమాట. వీడియోస్ అనేది ఎడిటింగ్ చేయడము, తీయడము, అప్పుడు అప్పుడైతే అది నెట్ ఉంటుంది కాబట్టి అయిపోతుంది. ఎడిట్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అన్ని వీడియోస్ని కలుపుకోవడము చాలా ఓపికతో చాలా సహనంతో చేసే పని అనమాట. ఈ మధ్యలో చాలా రోజులైంది చాలా రోజులైంది నేను ఎప్పుడు రెస్ట్ తీసుకున్న టైంలో గుర్తొస్తుంది అనమాట. ఈ రెస్ట్ తీసుకున్న టైంలో నేను వీడియోస్ ఉన్న వీడియోస్ నాకు కనీసం అప్లోడ్ చేయొచ్చు కదా, ఎడిటింగ్ చేసుకోవచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ మనకు మనం పని ఎంత చేస్తామో రెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. సర్లేంది, డైలీ ఉండేదేది. కనీసం వారానికి ఒక్కసారైనా వీడియో చేయడానికి అండ్ పెట్టడానికి ట్రై చేస్తాను ఇప్పటి నుంచి అనుకుంటున్నాను. కానీ తెలియదు ఏమవుతుందో. ఎందుకంటే నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అని స్టార్ట్ చేసిన, కరెక్ట్గా వన్ మంత్కే నా హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ కాస్త చెప్పలేని పరిస్థితి అనమాట. కరెక్ట్ వన్ మంత్ డైలీ పెట్టానా, మళ్ళీ వన్ మంత్ అవుతుంది అనుకుంటా వీడియోస్ సరిగా పెట్టక. చాలా ట్రై చేస్తున్నాను. ఈ పని కొంచెం అలవాటైతే కొంచెం గ్యాప్ తీసుకుని డైలీ పెడదాంలే అనుకుని గ్యాప్ తీసుకున్నాను అనమాట. చూద్దాం ఎంతవరకు వస్తుందో. నా శాయి శక్తుల ట్రై చేస్తాను, ఎంతవరకు అయితే అంతవరకు అయితే అనమాట, మన చేతిలో ఉన్నంతవరకు. ఇక్కడైతే పాలు వేడి చేయడానికి పెట్టేసిన. అండ్ ఆల్రెడీ ఉన్న గిన్నెలు సదరేస్తున్నా, ఉన్న పనులు అన్నీ చేసుకుంటూ. మీరందరూ ఏమన్నా మిస్ అయ్యారా? ఒక్క కామెంట్ కూడా రాలేదు నాకైతే. మిస్ అవుతున్నాం వీడియోస్ని, చెయ్యట్లేదు ఎందుకు, ఏమైందని ఎవ్వరు అడగట్లేదు అనమాట. సర్లేని, అందరికి ఒక టైం వస్తుంది, అప్పుడు అడుగుతారు మీరే. ఇక్కడ మా గాయత్రి కూడా ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఫేస్ ఫేస్ కడు కడుక్కుంటుంది ఇక్కడ. అంత పొద్దున స్నానం చేయడం అంటే అస్సలు అవ్వదన్నమాట. ఇక్కడ మా సింక్ చాలా చిన్నగా ఉంటుంది, దానివల్ల రకరకాలుగా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. బయట బాల్కనీ వెళ్దామంటే అక్కడ చాలా చిన్న స్పేస్, అండ్ డోర్ తీయగానే చాలా చల్ల గాలి వస్తుంది, చాలా దారుణంగా ఉంటుంది అనమాట. సిటీలో అయితే ఎండలు స్టార్ట్ అయినాయి, ఇక్కడ మాకు అస్సలు లేవన్నమాట ఎండలు. ఇంకా చలికాలం సీజన్లోనే ఉన్నాం మేము, శివరాత్రి అయినా కూడా చలికాలంలో ఉన్నాము. ప్రజెంట్ ఈ వీడియో అయితే చలికాలం లేండి. అండ్ ఇప్పుడు కూడా మాకు ఇంకా ఎండలు స్టార్ట్ అవ్వలేదు, బయట కూడా పెద్దగా ఎండలు లేవు ఇక్కడ. మా గాయత్రికి మధ్యలో పాలు కూడా పడట్లేదు అనమాట. చిన్నగా ఉన్నప్పుడు పాలు తాగి వెళ్ళేది. ఇక్కడైతే అన్నం కూడా అయిపోయింది, ఇంకా చాయ్ కూడా మరుగుతుంది. పాలు అయితే రెడీ అయిపోయినాయి మా గాయత్రికి. ఒకసారి బాగా హెల్త్ పాడైందనమాట డైలీ పాలు తాగడం వల్ల, అంటే అలవాట్లేదు కదా, అందు గురించే పొద్దున పూట తినేదనమాట. చిన్నప్పటి నుంచి అంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే తినేదనమాట గాయత్రి. ఎందుకంటే బలవంతంగా తినదు, బలవంతంగా తింటే హెల్త్ పాడవుతుంది. ఇలాంటివి అంటే తింటలేండి, సేమ్ నాలాగానే అనమాట. అన్నం తినాలంటేనే చిరాకు వస్తుంది. అండ్ ఇక్కడ టమాటా కర్రీ రెడీగా ఉంది. ఇదైతే మన ఫేవరెట్ బీట్రూట్ ఫ్రై అనమాట. ప్రజెంట్ కూడా మేము బీట్రూట్ కూడా సేల్ చేస్తున్నాం. దాన్ని చూస్తుంటే ఎప్పుడు ఫ్రై చేసుకుందామా అనిపిస్తుంది, కానీ ఫ్రై చేసుకోవడానికి టైం దొరకట్లేదు అనమాట. రాత్రి చేసిన టమాటా కర్రీ అండ్ గుడ్లు, దానికి కాంబినేషన్. ఆ కర్రీ అండ్ గుడ్లు చూస్తే మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలా, చాలా రోజులైంది అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మాకు చాయ్ కూడా పోసేస్తున్నా. ఈ మధ్యలో పరిస్థితి చాలా గందరగోళంగా అయిందిలేండి, చాలా చాలా చెప్పలేని పరిస్థితి, దానివల్ల లేట్ అయిపోయినాయి. నాకు అస్సలు టైం దొరకట్లేదు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు మిగిలిన కూరగాయలు మా కిందికి తీసుకెళ్లేదాన్ని, ఇంతకుముందు తీసుకెళ్లేదాన్ని కాదు. ఇప్పుడు దొరికిన కొంచెం టైంలో ఆ కూరగాయలు అనేది మా బిల్డింగ్ దగ్గరే కింద పెట్టుకొని సేల్ చేస్తున్నాను అనమాట. దానివల్ల మళ్ళీ నేను పైకి వచ్చే వరకు నాలుగు గంటల దాకా ఇంట్లో ఇంట్లో పని, మళ్ళీ కూరగాయలు సేల్ చేసుకుని ఇంటికి వచ్చే వరకు, పైకి వచ్చే వరకు తొమ్మిది పది అవుతుంది. ఈ లోపల నాకు మధ్యాహ్నం వంట చేసుకునే టైం దొరకకుంటే మళ్ళీ వచ్చి వంట చేసుకోవడము అలా అవుతుంది అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇక్కడైతే వీరు వెళ్తున్నారు. లిఫ్ట్ అయితే ఎప్పుడో పనిచేస్తుంది అనమాట, ఇప్పుడు అస్సలు పనిచేయట్లేదు దాదా దాదాపు ఒక టూ త్రీ మంత్స్ నుంచి. అండ్ పని అయితే అయిపోయింది అనుకున్నారా? అవ్వలేదు, ఇంకా వాటర్ రావట్లేదు. అందు గురించి అన్నీ సర్దేసి కింద పెట్టేసిన. పొయ్యి అంతా క్లీన్ చేసిన కాబట్టి అక్కడ ఉంటే క్లీన్ చేయడం రాదు. చూడండి ఎంత చిన్న స్పేస్ ఉంది అక్కడ బాల్కనీ. మీకు ఎంత కనిపిస్తుందో దానికి కొంచెం డబల్ అనమాట, అంతే ఉంటుంది, పెద్దగా ఎక్కువ ఏమి ఉండదు. అండ్ ఇక్కడైతే ఊడ్ చేసుకుంటున్నా. ఈ కిచెన్లో చాలా చల్లగా ఉంటుంది, స్వెటర్ వేసుకుని పని చేయాలి, అంత చల్లగా ఉంటుంది అనమాట కిచెన్లో. ఇంకేం చేయలేం, కిచెన్ ఒక్కటే చల్లగా ఉంటుంది. ఇంకా రూమ్ బెడ్రూమ్ అయితే కొంచెం వేడిగానే ఉంటుంది. ఈ వాష్రూమ్ అండ్ కిచెన్ పక్క పక్కన ఉన్నాయి కదా, రెండు వాటర్కి సంబంధించినవి కాబట్టి చాలా చల్లగా ఉంటాయి. ఎండాకాలం వస్తే బాగానే ఉంటాయి. కొంచెం ఎండ వెళ్ళింది బయట, చూడండి ఎంత వెలుగొస్తుంది. తీస్ కాటన్ కావాలని వేసేసిన అనమాట. బయట లైటింగ్ ఎక్కువ ఫోకస్ అనేది సరిగా రావట్లేదు ఫోన్కి, దానివల్ల కాటన్ వేసేసిన. అండ్ ఇక్కడ మా మిగిలిన కూరగాయలన్నీ పచ్చి బట్టలు తడిపి అలా కప్పేసిన అనమాట. అండ్ క్యాలీఫ్లవర్ బ్యాగు రెండు బ్యాగులు తీసుకొస్తే ఒకటే బ్యాగ్ సేల్ అయింది, ఒక బ్యాగ్ మిగిలిపోయింది. దాంట్లో పదే ఉంటాయి ఒక బ్యాగ్లో, ఒక్కొక్క దాంట్లో పన్నెండు ఉంటాయి. మీరు నా సిటీ ఫుడ్స్ అందులో చూస్తే వెళ్తారు, చూ చూస్తే తెలుస్తుంది మీకు నా క్యాలీఫ్లవర్ ఎంత బ్యాగ్లో ఉన్న క్యాలీఫ్లవర్ ఎంత పెద్దగా ఉన్నాయో చూడవచ్చు మీరు. చాలా చాలా దారుణంగా పెద్దగా ఉన్నాయి. అసలు అది అమ్మాలా దాచుకోవాలా అసలు ఏం చేయాలో అర్థం కాదు, అంత దారుణంగా ఉన్నాయి. చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ అన్ని బట్టలు బయట దులిపేసి కొంచెం ఎండకేసేస్తే, ఎండకు కాకుండా కొంచెం గాలికేసేస్తే ఇదంతా ఊడ్చుకునే వరకు అవి కొంచెం ఏదైనా స్మెల్ వస్తే పోతుంది. అండ్ లేవంగానైతే నేను అన్నీ తీసేస్తా, కర్టెన్స్, డోర్లు, కిటికీలు అన్నీ తీసేస్తాను అనమాట. కొంచెం మన రాత్రి అంతా ఉన్న వేడి గాలి మొత్తం బయటికి వెళ్ళి చల్లగాలి, ఫ్రెష్ గాలి లోపలికి రావాలని.
ఈ మధ్యలో మా అమ్మ కూడా వచ్చిందనమాట ఇక్కడికి. వచ్చి కరెక్ట్గా వారం రోజులు ఉండి మాతో పాటు మూడు బజార్లో ఉందన్నమాట. సండే బజార్ రోజు వచ్చింది, మళ్ళీ ట్యూస్డే బజార్లో వచ్చింది, మళ్ళీ ఫ్రైడే బజార్లో వచ్చింది, కూర్చుందనమాట. మళ్ళీ కరెక్ట్ సండే బజార్ ఉన్నప్పుడు వెళ్ళిపోయింది అనమాట. మా పెద్దమ్మని మా దగ్గరనే వదిలేసి ఊరికే. మా పెద్దమ్మ కూడా ఊర్లో ఉంటే చెప్పిన మాట వినదు, టైంకు తినదు, పడుకోదు. నీ దగ్గర నిన్ను చాలా గుర్తు చేస్తుంది, కొన్ని రోజులు ఉంచుకో అంటే ఇంకా మాకేం ప్రాబ్లం లేదు, ఉండని, మీరిద్దరు కూడా ఉండని మా దగ్గరే అని చెప్పినాం. అయినా వినలేదనమాట మా అమ్మ. మా పెద్దమ్మ అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. సడన్గా చెప్పలేము ఆమెకు. మా అమ్మ ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు గుండె వలిగినట్టు ఏడుస్తుంది అనమాట. ఇంకా అప్పుడే ఫోన్ చేస్తే వస్తుందిలేండి మా అమ్మ కూడా. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూరగాయలకి ఎలాంటి ఇబ్బంది లేదు కదా. ఇంతకుముందు అంటే కొంచెం కూరగాయలకి ఇబ్బంది ఉండే ఉండ ఉండే వాళ్ళు కాదనమాట. అట్లా అని కూడా పెద్దగా ఏమన్నా అంతా తిన తింటుంది అని కాదు, అంటే తిన్నంత వరకు కూడా మంచిగా ఫుడ్ కొంచెం తక్కువ స్పైసీగా వండి మంచిగా తినచ్చు, టేస్టీగా వండి అందరం బాగానే తింటున్నాంలేండి. మా ప్రాఫిటే అది కాబట్టి మిగిలిన కూరగాయలు మంచిగా వండుకోవడం తినడమే. ఎందుకంటే ప్రస్తుతానికి పెద్ద ప్రాఫిట్ లేదు, చాలా రేట్లు చాలా దారుణంగా ఉంది. కొంచెం పెరిగితే చెప్పలేము, తెలియదు అసలు. ఈ కూరగాయల బిజినెస్ అండ్ స్టాక్ మార్కెట్ ఒకటే లాగా ఉంటాయి అంటున్నారు ఈ మధ్యలో. నేను కొందరు వీడియో చూస్తాగా వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే ఆ స్టాక్ మార్కెట్ ఎలా పెరుగుతాయో, ఎంత దారుణంగా పడిపోతాయో సేమ్ కూరగాయల రేట్లు అంతే అన్నమాట. ఎప్పుడు పెరుగుతాయో, ఎందుకు పెరుగుతాయో, ఎప్పుడు పడిపోతాయో, ఎందుకు పడిపోతాయో మాకే అర్థం కాదు. అసలు ఈ రోజున్న రేటు మేము వారంలో మూడు రోజులు వెళ్తాం కదా, మూడు ఒక రోజు వదిలేసి వదిలేసి ఇంకో రోజు వెళ్తే రివర్స్ ఉంటుంది అనమాట. సగంలో సగం తేడా ఉంటుంది. అసలు మేమే షాక్ అవుతాము, అమ్మ మరీ ఇంత దారుణంగా ఉందా ఏందని. ఇంకా తప్పదు, ఇంకా మాకు ఎట్లా దొరికితే మేము పబ్లిక్ అట్లా సేల్ చేయాలి. వాళ్ళు పబ్లిక్ కూడా షాక్ అవుతారు అనమాట. మొన్న బాగానే ఇచ్చిండు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారు అంటారు. లైక్ ఆకుకూరలైనా టమాటాలైనా అట్లా మాకే అర్థం కాదు ఎందుకు అట్లా ఉంటుంది అనమాట ఉంటుందో. నాకు తెలిసి రైతులందరూ ఒకటేసారి కూరగాయలు హార్వెస్ట్ చేయడం, లేదంటే ఒకటేసారి అందరు గ్యాప్ తీసుకోవడం, దానివల్ల ఇట్లా షార్టేజ్ వస్తుందేమో. మనం ఒకటేసారి తెచ్చి పెట్టుకోలేము, ఎందుకంటే ఒక్కరోజు అవ్వంగానే కూరగాయలు అనేది వాడిపోతాయి. అస్సలు అంటే అస్సలు ఫ్రెష్ ఉండవు, చాలా దారుణంగా ఉంటాయి. ఈరోజు తెచ్చిన కూరగాయలు రేపు ఒక్కరోజే బాగుంటాయి, రెండో రోజు చాలా దారుణంగా ఉంటాయి. దాన్ని సేల్ చేసే పరిస్థితులు ఉండవు. దాన్ని ఆ పరిస్థితులు ఉంచాలంటే చాలా కష్టపడాలన్నమాట. పచ్చి మన బట్టలో వెయ్యాలి, కప్పాలి, లేదంటే గాలికి పెట్టాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టినా అంత బాగుండవు, బయట ఆగవు. చాలా కష్టం అన్నమాట కూరగాయల్ని కాపాడడం. అందు గురించి స్టాక్ మార్కెట్ అండ్ కూరగాయల బిజినెస్ ఒకటే అనమాట. అండ్ ఇప్పటికైతే పని మొత్తం అయిపోయింది. ఇంకా నా లంచ్ చేసే టైం అనమాట. ఈరోజు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయినాను అనమాట. ఈరోజు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పని స్టార్ట్ చేసిన. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. ఇదేందనుకుంటున్నారా? ఇది చట్నీ. కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా కొంచెమే మిగిలిందని అలా పోసేసిన, అయిపోయింది. కొంచెము స్పైసీ ఎక్కువైందని టమాటాలు వేసిన కదా, దానివల్ల అయిపోయింది. మా ఇంట్లో అంతే అనమాట, కొంచెం స్పైసీ తక్కువ ఉంటే మిగిలవు కూరగాయలు, ఏదైనా అంతే. చాలా రోజులైంది ఇడ్లీ తినక. ఈ మధ్యలో పర్లేదు, అంటే మీకు వీడియో చూసే టైంలో, ఇప్పుడు కాదులేండి. అయినా కారం వస్తుంది బ్యాక్ టు బ్యాక్ తినంగానే, కొంచెం స్పైసీగానే ఉంది. ఎందుకంటే మనకు రెండు రకాల పచ్చిమిరపకాయలు ఉంటాయి, కొన్ని చట్నీలకు పనికొస్తాయి, కొన్ని కర్రీస్లకు పనికొస్తాయి. నాకు కూడా తెలియదు, ఈ మధ్యలో అర్థమైందనమాట. చట్నీలకు ఏ వేయాలి, కర్రీస్లో ఏ వేయాలి అనేది తెచ్చి సేల్ చేసాను కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది. మీరు కనుక ఈ వీడియో చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న కామెంట్ చేసి వీడియో లైక్ చేయండి, అంతే, నాకు సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి, కొన్ని గిన్నెలు నేను సదరాలి. అండ్ బట్టలు కూడా దగ్గర పడ్డాయి అనమాట. ఇంకో పది నిమిషాలు అయితే ఇంకా ఆరేసేయాలి బట్టలు కూడా. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కొత్త వీడియోలో కలుద్దాము. Bye bye.